నిన్న మల్లాపూర్ మండల వ్యవసాయ మార్కెట్లో బీఆర్ఎస్ నాయకులు రైతుల గురించి, మొక్కజొన్న గురించి, వడ్ల కొనుగోళ్ల గురించి మీరు మాట్లాడడం నిజంగా దయ్యాలు వేదాలు వల్లించినట్టుందని చెప్పేసి నేను ఈ విషయంగా మల్లాపూర్ ప్రజలకు, కోరుట్ల నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నాను. ఏమన్నారు? బిడ్డ మక్కలు కొనపోతే మీ అంత చూస్తామా? వరి వేస్తే ఉరే అన్నప్పుడు ఏడ పడుకున్నారు? మొక్కజొన్న కొనం, ఎర్రజొన్న కొనం అన్నప్పుడు మీరందరూ ఎక్కడున్నారు? అలాగే మాజీ ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు ఏదైతే రైతులు ధర్నా చేస్తే పాయింట్లు వేసుకున్న వాళ్ళు రైతులు కాదు, తాగి వచ్చి ధర్నా చేసిరని రైతులను అవమానం చేసినప్పుడు, అవమా అవమానించినప్పుడు, హేళన చేసినప్పుడు అప్పుడు మీరు అందరు ఎక్కడున్నారు? ఎక్కడ పడుకున్నారు? ఇయ్యల్లా మీరేంది మెడలు వంచుతారా? రైతులు ప్రజలు మిమ్మల్ని మెడలు వంచిర్రు కాబట్టి గద్దె దించిర్రు. ఒక రెండు సంవత్సరాలు అధికారం లేకపోతే అతలాకుతలం అవుతుర్రు. మేము కాంగ్రెస్ కార్యకర్తలము, అధికారం ఉన్నా అధికారం లేకున్నా ప్రజల కోసం, రైతుల కోసం కొట్లాడే వాళ్ళం, పోరాడే వాళ్ళం. మీరు ఇవాళ రైతులకు ఏదో ప్రేమున్నట్టు నటించాల్సిన అవసరం లేదు. మా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, మెడలు వంచడం కాదు, దండాలైనా పెడతాం, రైతుల కోసం ఎంతకైనా పోరాడతాం, ఎంతకైనా న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా అన్నీ కొంటుంది గవర్నమెంట్, మొక్కజొన్న కొంటది, వరి కొంటది, అన్ని రకాలు కొని రైతులకు న్యాయం చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. మీకు ఇంత మండల నాయకులం అని చెప్పి మీరు అనుకుంటారు కదా, కనీసం ముఖ్యమంత్రి గారు అనే గౌరవించాల్సిన మీకు సంస్కారం కూడా మీ పార్టీ నేర్పిస్తలేదో మాకు అర్థమైతలేదు. ఇప్పటికి కూడా నేను మిమ్మల్ని కూడా మీరు అని మాట్లాడుతున్నా, అది మా పార్టీ మాకు నేర్పించినటువంటి సంస్కారం. అలాగే అక్కడ ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి మిత్రులు సందిరెడ్డి శ్రీనివాస్ గారు, మీరు ఐదు సంవత్సరాలు జెడ్పీటీసీగా ఉన్నారు, పది సంవత్సరాలు మీ ప్రభుత్వం అధికారంలో ఉంది. కనీసం మీరు మల్లాపూర్ మండలంలో, మల్లాపూర్లో మీరు ప్రజలకు, రైతులకు ఏం చేసిరో మీరు చెప్పాలి. అలాగే తోట శ్రీనివాస్ దొరగారు, మీరు మల్లాపూర్ మండలం దేవుడు, కనీసం రాఘవపేట గ్రామంలో రైతులకు మీరు మీ సొంతంగా ఏం చేసిరో చెప్పాలని చెప్పేసి కోరుకుంటున్నాను. రైతు ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. జై తెలంగాణ, జై హింద్. ధన్యవాదాలు.